సరే, ఈ మైనింగ్ విషయానికి వచ్చేప్పటికి రామ్కుమార్ రెడ్డి గారు ముఖ్య ఉద్దేశంగా నన్ను ఎందుకు మాట్లాడమన్నారంటే, దాంట్లో అనాదిగా మా కుటుంబం మైనింగ్లో ఉంటా వచ్చింది. నేను ఐదో తరం, మీ అందరికీ తెలిసింది, అది కొత్తది కాదు. మా తాతగారు దాన్ని ఒక స్థాయికి తీసుకోవటం జరిగింది, అదే మేము కొనసాగిస్తూ వచ్చాం. అనేక న్యూస్ పేపర్లలో అనేక ప్రతిపక్ష నాయకులు ఈరోజు ఏదో జరిగిపోతూ ఉంది, అక్కడ వైఎస్ఆర్ పార్టీ హయాంలో అన్యాయం జరిగిపోతుంది, అక్రమం జరిగిపోతుంది, ఇల్లీగల్ మైనింగ్ అని అనేక మీడియాలో చూస్తూ వచ్చాం. మేము ఒక భాగం కాబట్టి ఎవరో చెప్పేదానికంటే మేము చెప్తే కొంచెం డీటెయిల్గా ఉంటుంది. ఈ మైనింగ్ వ్యవస్థ అనేది అనాది బ్రిటిషర్స్ టైం నుంచి సైదాపురం మండలంలో మొదలైంది. అప్పుడు మైకాక్ చేస్తూ వచ్చారు. కమే కనేపి దాంతోపాటు ఉన్న అసోసియేటెడ్ మినరల్స్ అంటే quartz, feldspar, the associated minerals అంటారు వాటిని. వాటిని కూడా గత కొంతకాలంగా డిమాండ్ రావడంతో ఫెలస్ఫార్ ఏమో టైల్స్కి, క్వార్ట్స్ ఏమో ఎక్స్పోర్ట్కి మూమెంట్ రావటం జరిగింది. ఒక వాస్తవం ఏంటంటే గత కొంతకాలంగా ఆ క్వార్ట్స్కి ఇంకొంచెం ధర రావటం జరిగింది. దానివల్ల వచ్చిన గొడవ ఇదంతా. ఎవరు సంపాదిస్తూ ఉన్నారో కొందరికి మాకు కూడా దాంట్లో వాటా కావాలని, మా వాటా లేకుండా పోయింది అని బాధతో చేస్తున్న గొడవే కానీ అంతకుమించి అక్కడ ఏం జరిగిపోవటం లేదు. ఆ క్వార్ట్స్ అనేది మన ప్రాంతంలోనే దొరుకుతుంది అనేది కాదు, ప్రపంచంలో అనేక ప్రాంతాల్లో దొరుకుతుంది. మనది ఏదో స్పోర్ట్ దగ్గర ఉంది కాబట్టి భారతదేశంలో వాళ్ళకి ట్రాన్స్పోర్టేషన్ తగ్గుతుంది కాబట్టి ఇక్కడ ఎక్కువ రేట్లు ఇస్తూ ఉన్నారు అంతే. దాన్ని ఇంత రాధాంతం చేయాల్సినంత అవసరం అయితే నాకు ఖచ్చితంగా కనపడటం లేదు. మైనింగ్ అనేది పంతొమ్మిది డిపార్ట్మెంట్స్ మానిటర్ చేస్తారు. ఒక మైనింగ్ ట్రక్ దాటాలంటే ముందు ఆన్లైన్ పర్మిట్ తీసుకోవాలి. ఆన్లైన్ పర్మిట్ తీసుకోవాలంటే ఫస్ట్ ఆన్లైన్లో పర్మిట్ తీసుకున్నప్పుడే జీపీఎస్ ఉండాలి ఆ వాహనానికి. ఆ వాహనానికి జీపీఎస్ ఉందంటే ఆ వాహనం ఎక్కడి నుంచి ఎక్కడికి పోతుందో మనం పర్మిట్లో ఇస్తే వాళ్ళకి హెడ్ ఆఫీస్లో ట్రాకింగ్ స్టార్ట్ అయిపోతుంది. ఇల్లీగల్ అంటే పర్మిట్ లేకుండా, అంటే ప్రభుత్వానికి రాయితీలు కట్టకుండా ఎత్తుకొని పోయేది ఇల్లీగల్. వాటిని సీజ్ చేస్తారు, ఎవరైనా సీజ్ చేయొచ్చు. కానీ ఇప్పుడు పోతున్న ఏ వాహనం పర్మిట్ లేకుండా పోవటం లేదు. ఇక్కడ ఏమి ఇల్లి ఈ ప్రభుత్వం దృష్టిలో లేకుండా ఇల్లీగల్గా జరిగితే ఖచ్చితంగా ప్రభుత్వం యాక్షన్ తీసుకుంటుంది. అదేవిధంగా రామ్ కుమార్ సోదరులు రామ్ కుమార్ రెడ్డి గారు ఏదో అక్కడ ఈ వ్యాపార రీతిలో ఆయన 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 వర్గస్తులు ఇంటర్ఫియర్ అయ్యారని వచ్చే ఆరోపణలు కూడా ముమ్మాటికి నేను ఖండిస్తాను. ఆయన కానీ వారి కుటుంబ సభ్యులు కానీ గతంలో ఇక్కడ venkatagiriలో ఉన్నారు. మేము వారికి ఆపోజిట్ పార్టీలో ఉన్నా కూడా పార్టీ సిద్ధాంతాలు బట్టే ఉన్నాం, కానీ వారు ఏ రోజు ఇట్ట ఈ స్థాయికి దిగజార్చి రాజకీయం చేసింది లేదు. ఇప్పుడు కూడా ఆయన ఖచ్చితంగా నాకు తెలిసి ఇటువంటి ఇటువంటి కార్యక్రమాలను ఆయన ఎంకరేజ్ చేయరు. ఇంకా ఏదన్నా ఉంటే ఆయన దృష్టికి తెచ్చినా, అధికారుల దృష్టికి తెచ్చినా ఖచ్చితంగా ఆ ఇల్లీగల్ దాన్ని వారు ఆపిస్తారని నేను నమ్ముతున్నాను. నాకు కూడా ఏదైనా దృష్టికి వస్తే వారి దృష్టికి తీసుకొని వచ్చి దాన్ని అరగట్టేదానికి ప్రజల ధనం, ప్రభుత్వ ధనం ఎట్టి పరిస్థితుల్లో నష్టం కానివ్వకుండా ఈ ప్రా ఆ ప్రాంత వాసులకే వారు తగ్గేట్టు చేస్తారని నమ్ముతూ సెలవు తీసుకుంటాను.